అందరికీ నమస్కారం. ముందుగా గురువు గారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న నైట్ సక్సెస్ఫుల్గా తొమ్మిది గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేశాము. ప్రజెంట్ మార్నింగ్ టైం వచ్చేసి నైన్ టెన్ అలా అవుతుంది. సో కొన్ని టెంపుల్స్ అట్లా కవర్ చేద్దాం అనుకుంటున్నా. నిన్న వరకు కొన్ని చూడలేని టెంపుల్స్ ఉంటాయి కదా, ఏమన్నా ఇంపార్టెంట్ టెంపుల్స్ ఉంటే కవర్ చేద్దాం అనుకున్నా. చూద్దాం. ఓం నమః శివాయ. ఇప్పుడే అరుణగిరినాథర్ టెంపుల్ దగ్గరకు వచ్చాను. సో బ్యాక్గ్రౌండ్లో ఉంది కదా, అది మంచి దర్శనం చేసుకున్న సులభ టెంపుల్. చాలామందికి తెలియదు ఈ టెంపుల్. సో ఇక్కడ ఏంటంటే అరుణాచలంలో ఒకే రోజు మార్నింగ్ సూర్యుడు ఉదయించి నుంచి సూర్యాస్తమయం వరకు ఈ మూడు టెంపుల్స్ చూస్తే మంచిదని. ఇది ఒకటి అరుణగిరినాథర్ టెంపుల్ వచ్చేసి ముఖ భాగం అన్నమాట అరుణాచలానికి. అరుణాచలం మెయిన్ టెంపుల్ వచ్చేసి మధ్య భాగం అన్నమాట. ఇంకొకటి ఆది అన్నమలై అని టెంపుల్ ఉంది, అది కాలి భాగం అన్నమాట. ఈ టెంపుల్ మూడు టెంపుల్స్ని మార్నింగ్ నుంచి వెళ్ళి ఈవినింగ్ వరకు దర్శనం చేసుకుంటే మంచిదంట. సో మేమైతే ప్రయత్నం అయితే చేద్దాం. ఓం నమః శివాయ. అరుణగిరినాథర్ టెంపుల్ పక్కనే ఒక కొలను ఉంది. ఈ కొలనులోనే రమణ మహర్షి గారు ఫస్ట్ టైం అరుణాచలం వచ్చినప్పుడు తను వేసుకున్న వస్త్రాలన్నీ వదిలేసి ఇక్కడే స్నానం చేశారనమాట. అది ఇదే టెంపుల్. ఓం నమః శివాయ.
ఉంది సార్.
అవునా?
శివాయ నమః.
ఇప్పుడే ఆది అన్నమలై టెంపుల్ దగ్గరకు వచ్చాను. ఈ టెంపుల్ కూడా రెనోవేషన్ వర్క్స్ జరుగుతుంది అనుకుంటా, కుంభాభిషేకం కోసం కుంభాభిషేకం కోసం. టెంపుల్ అయితే చాలా బాగుంది, లోపల చాలా ప్రశాంతంగా ఉంది. లక్కీగా మనకి అభిషేక దర్శనం లక్కీగా మనకి అభిషేక దర్శనం ఇంకా హార దర్శనం దొరికింది. తిరువన్నమల వస్తే ఈ టెంపుల్ అసలు మిస్ అవ్వకండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. చాలా తక్కువ మంది వస్తున్నారు అనమాట. ఓన్లీ ఆటోల అండ్ ప్రైవేట్ వెహికల్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తున్నారు. సో మీరైతే నెక్స్ట్ టైం అసలు మిస్ అవ్వకండి. నమః శివాయ. ఇప్పుడే దుర్గా అమ్మన్ టెంపుల్ దగ్గరకు వచ్చాను. అరుణాచలంలో one of the important temple కూడా ఇది. అమ్మవారు మహిషాసురుని చంపిన ప్లేస్ ఇదే అనమాట. ఖడ్గ తీర్థం అని కూడా ఉంటుంది ఇక్కడ, చూద్దాం మనం. ఓం నమః శివాయ. ఇక్కడ పైకి వెళ్తే టెంపుల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో వినాయకుని గుడి ఉంది, ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఈ లోపల అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తుంది అనమాట. ఇక్కడ మహిషాసురుని చంపిన ప్లేస్ అమ్మవారు. మహిషాసురుడు చనిపోయిన తర్వాత ఆయన తల వచ్చేసి ఒక శివలింగం లాగా అయిపోతుంది. ఆ కత్తి అనేది ఎంతకీ బయటికి రాదు. సో ఆ కత్తిని గట్టిగా ఇక్కడ ఒక దెబ్బ వేస్తే ఒక కుండంలాగా వచ్చింది అనమాట. అక్కడ ఖడ్గ తీర్థం అని పిలుస్తున్నారు. అక్కడ వాటర్ తాగితే మంచిదని ఇంట్లో చల్లుకున్న మంచిదని చెప్తున్నారు. సో ఆ శివలింగం అయితే దాని పక్కనే పెట్టారు, మహిషాసురుడిని చంపిన తర్వాత వచ్చిన శివలింగాన్ని. సో మస్ట్ విజిట్ టెంపుల్ అనమాట అరుణాచలం వస్తే. దుర్గమ్మవారి టెంపుల్ బాగుంది. ఓం నమః శివాయ. ఇప్పుడే టెంపుల్ దగ్గరకు వచ్చాను. టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ వన్ అవుతుంది. సో ఈరోజు సాయంత్రం అంతా ప్రశాంతంగా టెంపుల్లోనే గడపాలనుకుంటున్నాను. ఎట్లాగో రేపు మనము వెళ్ళిపోతున్నాం కదా తిరువన్నమలై వదిలి. ఓం నమః శివాయ. ఈరోజు నా అదృష్టం ఏంటంటే నేను చాలా రోజులుగా అరుణాచలంలో నంది అభిషేకం వీడియోస్ యూట్యూబ్లో చూసినప్పుడు నేను ఎప్పుడైనా ఒకసారి చూడాలని అనుకునేది. అది లక్కీగా ఈసారి కుదిరింది. అది కూడా తొమ్మిది గిరి ప్రదక్షిణలు పూర్తి చేసిన నెక్స్ట్ డేనే అవకాశం రావడం నాకు నిజంగా ఆనందాన్ని ఇచ్చింది. సో నేను అది చూడ్డానికి వెళ్తున్నాను. మీరు నాతో పాటు చూసి ఆనందించండి.
போக சித்தர், யோகானந்த வசிஷ்ட மகரிஷி, வனகுரிஷி மகரிஷி, வராகிமிகி வால்மீகி, விஸ்வாமித்திர வசிஷ்டர், வியாக்கிரம மகரிஷி, வியாச முனிவர், விளையாட்டு சித்தர், வேதாந்த சித்தர், வீர ஆஞ்சநேயமூர்த்தி, வராகி தேவி, பிரத்யங்க எடுத்தாண்ட வேந்தன் அடி வெல்க.
வேகம் கெடுத்தாண்ட வேந்தன் அடி வெல்க.
பிறப்பறுக்கும் பிஞ்சகந்தன் பெய்கழல்கள் அருள் மகிழும் கோங்கழல்கள் வெல்க.
கரம் குவிவாருள் மகிழும் கோரிக்காய் விளங்கு
மொழியால் வெல்லை இல்லாதானே பெரும் சீ
என்னிருந்து எல்லை இலாதானே நின்
பொல்லாவினையேன் புகழுமாறு ஒன்றறியேன்.
கொல்லாவினையேன் புகழுமாறு ஒன்றறியேன்.
புல்லாகி பூடாய் புழுவாய் மரம் பன்றிருகமாய் பறவையாய் பாம்பாகி அறம் பாவமெனும் அரும் கயிற்றால் கட்டி
மரமாகி மாய இருளை அறம்பாவம் எனும் அருங்கேற்றால் ஆதியனே அந்தம் நடுவாகி அல்லானே ஈர்த்து இணையாட்கொண்ட எந்தை பெருமானே தூர்த்தமை ஞானத்தால் கொண்டுணர்வார்தம் கருத்தில் நோக்கரிய நோக்கே நுணுக்கரிய நுணர்வே.
புறந்தொரு புருவாகி அல்லான் ஈர்த்து என ஆட்கொண்ட எந்தை பெருமானே கூத்த மெஞ்ஞானத்தால் கொண்டுணர்வார் தம் நோக்கரிய நோக்கே நுணுக்கரிய நுண்புணர்வே போக்கும் வரவும் புணருமிலா போய்
மறையாட திரையாட மறை தந்த பிரம்மநாட
கோடாட வானுலக கூட்டமெல்லாமார் குஞ்சர முகத்த நாட
கோண
வெற்றி வேல்முருகனுக்கு ஆதாரம் இலே சோதி மாயுருண்டு வடிவான
முருகா முருகா முருகா
முருகா முருகா முருகா முருகா முருகா முருகா முருகா முருகா
முருகா முருகா முருகா முருகா முருகா முருகா முருகா முருகா
வருவாய் வருவாய் முருகா இழந்தாய் வருவாய்
முருகா எழுவாய் முருகா இளதா மருவா முருகா மணியா முருகா திருவாய் முருகா கதியா கிரியா அருணாச்சலா அருணாச்சலா.
முன்பு மனம் మహాదేవా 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 మహాదేవా.
నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతో దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. మహాదేవాయ నమః. పుష్పాంజలి సమర్పయామి. అమృతవర్షం సమర్పయామి.
శ్రీ భక్తురావు ధర్మలింగ సిద్ధ విద్యా.
ఈరోజు టెంపుల్లో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన. మార్నింగ్ ఎండలో తిరిగిన కదా, అస్సలు నడవడానికి అయితే ఈరోజు. ఫుల్ పెయిన్స్ వస్తున్నాయి కాళ్ళని మంటలు. మార్నింగ్ అంతా ఎండలో నడిచాం కదా, ఫుల్ బొబ్బులు వచ్చినట్లే కాళ్ళకి. సరే కొంచెం దూరం కూడా అసలు నడవడానికి అవుతలే. ఇదే సిచ్యువేషన్ నిన్న మొన్న ఉంటే అసలు గిరి ప్రదక్షిణ చేయలేని అనుకుంటా అసలు. ఓం నమః శివాయ. అందుకే నేను ఎక్కువ ఈ నైన్ డేస్ ఎక్కువ మార్నింగ్ టైంలో ఎక్కువ బయటకు వెళ్ళలే అనమాట. సో నైన్ డేస్ అయిపోయినాయి కాబట్టి ఈరోజు మళ్ళీ మనకు టైం దొరకదు. సో కొన్ని ఇంపార్టెంట్ టెంపుల్స్ ఉంటే మార్నింగ్ చూసుకొని వచ్చా. అది. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నెక్స్ట్ డే అనమాట. సో మనం అరుణాచలాన్ని వదిలే సమయం వచ్చింది ఈ యాత్రకి మాత్రమే. సో టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఒక వన్ అవర్ అట్లా రమణాశ్రమంలో కూర్చొని టెన్ ఓ క్లాక్ అట్లా భోజనం చేసుకొని లెవెన్కి ట్రైన్ ఉందన్నమాట తిరుపతి వరకు. సో తిరుపతి నుంచి వెళ్ళి నాకు <clears throat> హైదరాబాద్కి ట్రైన్ ఉంది. ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది తిరుపతిలో అదనమాట. ఓం నమః శివాయ. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. బ్యాగ్ వేసుకొని ఒక పది రోజులు అయింది అనుకుంటా. చూద్దాం ఎవరు లిఫ్ట్ ఇస్తారు అనేది ఈరోజు రమణాశ్రమం వరకు. సింబూర్ బ్రదర్ నాకు లిఫ్ట్ ఇచ్చారు రమణాశ్రమం వరకు. Thank you brother. Ramana Maharshi గారి ఆశ్రమంలో కాసేపు స్పెండ్ చేసిన తర్వాత అక్కడే భోజనం చేసుకొని నెక్స్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళాను.
అరుణాచల శివయ్యని వదిలి వెళ్తుంటే ఏందో తెలియని బాధగా ఉంది. ఈ పది రోజులు ఎలా జరిగాయో కూడా తెలియదు. మొదటి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అసలు నేను రెండో గిరి ప్రదక్షిణ చేస్తానా లేదా అన్న డౌటే వచ్చిందనమాట. నడిచేటప్పుడు ఆ పెయిన్ వల్ల ఎలాగో ఆ నొప్పులు తగ్గి తొమ్మిది గిరి ప్రదక్షిణలు అయితే పూర్తి చేసి ఆ శక్తి ఆ భగవంతుడే ఇచ్చాడు. ఓం నమః శివాయ. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి ఇచ్చి శివయ్య చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు నన్ను అరుణాచలంలో ఈ యాత్రకి. మా ట్రైన్ తిరుపతికి మధ్యాహ్నం రెండున్నరకు అలా రీచ్ అయింది. నాది హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ తిరుపతి నుంచి సాయంత్రం ఐదు గంటలకు ఉంది. తిరుపతి నుంచి ట్రైన్ పట్టుకొని నేను హైదరాబాద్ వచ్చేసరికి మార్నింగ్ పదిన్నర అయిందనమాట. ఎలాగో అలా హైదరాబాద్ చేరుకున్నాను. ఈ ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.